తిరిగి వస్తాను. ఓ నారి, కలహమన్నను నీవిట్లు కాలు దువ్వి, కలహమన్నను నీవిట్లు కాలు దువ్వి వచ్చుచుండిన నిన్నెవరు మెచ్చగలరు? భీము నోడించునది గొప్ప సాముగాదు, నాతో యుద్ధంబు చేయు మీనాక్షి నీవు. స్త్రీ మగవారితో స్త్రీ అంటే ఆడది, ఆడది యుద్ధం చేయుట భవ్యమా కాదు.
కాదంటావా?
భీమును ఓడించినది సాము కాదు. ఈ లోకరక్షకుండనైనా నాతో పోరాడినా నీ ప్రలాపము నీ నారీతనము నేను చూస్తాను. ఆయ్ నారీతనమును మాని
ఆగు. ఏ కృష్ణ, నీవేనా? నీవు నాతో యుద్ధము చేసే మగవాడివా? నల్లని వాడ నీదు నొసలందున తెల్లని పంగనామముల్. కృష్ణ, నల్లని వాడ నీదు నొసలందున తెల్లని పంగనామముల్, మెల్లటి చూపు నడుమునకు మెరయుచు నుండెడి వేణుగార్చి నా యుద్ధమునందు శంకుపడి నుండెటి దాననుగాను ఇంకని ఎల్లరు ప్రజలు చూడగను హేతువ మాటలు బల్క ధర్మమే.
దగ్గరికి వచ్చింది కదా, నీ దగ్గరికి వచ్చా.
ఏ కృష్ణ, ఏమన్నావురా?
అయినా ఓ నల్లని వాడని నాకు చెప్పుచున్నావా?
పంగనామాలు గొప్ప కావు, ప్రజలు చూడగా హేతువ మాటలు బలక ధర్మం కాదురా.
నువ్వు అంటే
మగవాడివైతే నాతో యుద్ధము చేసి జయించరా కృష్ణ.
ఆయన నారి, నీ నీవంటే నేను ఎర్రగైతానా?
నారీ
నా శరీరం ఉన్నట్టే ఉంటుంది. నారీతనము మాని నారీతనము మాని ఓరోరి నిన్ను వచ్చి కారణమవనందు చూడు నారీతనము మాని. నారి అంటే ఆడదాని, ఆడదానిగా మారక మారి అంటే ఒక శక్తిగా మారావు. శక్తివై మగవారిని ఢీ కొట్టావా?
ఏ కృష్ణ,
నీ కాలము దగ్గరికి వచ్చాను.
ఎద్దులగా చటివాడ యుద్ధములో ఎరుగవురా, ఎద్దులగా చటివాడ యుద్ధములో ఎరుగవురా, ఎద్దులగా చటివాడ. వద్దు పోపమ్మి, వద్దు పోపమ్మి నాతో యుద్ధుల పెట్టబోకు ఎద్దులగా చటివాడ. ఏ దొంగ కృష్ణ, టెర్ర టెర్ర అని గోవులగాత్తు బ్రతికేవాడివి, యుద్ధం అంటే నీకేమి తెలుసు?
ఎద్దుల వాడి జోరు నీకు తెలుసా?
చిచి,
అతని మహత్యము తెలుసా? ముద్దు గుమ్మరనాదు ముద్దు గుమ్మరు నీది శుద్ధియు సలింపలేవు ముద్దు గుమ్మరు నీది పతివైరము నీతో నీకేల స్వామి ఉండు వరుణాను. నా శుద్ధిలో నా విధానము నీకు తెలియదు. ఆయ్ సరే సరే నీవు నిల్వవే, బ్రహ్మము నన్ను గెలవవే. సరే సరే నీవు నిల్వవే. దూరంగా చిరాశరంపుతో నీ శిరము టాలున ధరణి కదా. దుర్మార్గురాలా, నీ శిరమంటే నీ తల నా సుదర్శన చక్రము చేత వెయ్యి రకాలవుతారు.
ఏ దొంగవాడ, దురాచార కంసపాతక, దురాచార కంసపాతక, నరహరిందూర బాణఘాతక, దురాచార కంసపాతక, దురాచార శరము చేతను భయం పరుపుల దురాచార కంసపాతక, నరహరిందూర బాణఘాతక, దురాచార కంసపాతక. దొంగ కృష్ణ, నీవెంత నీ లావెంత? అల్లిరాణి మహిమకు, అల్లిరాణి యొక్క నా ఢాకకు ఎందరెందరో తల వంచిపోతున్నారు. నీవెంత, నీ లావణంగమెంతరా?
మదం పెట్టి మాట్లాడదవు, మదం పెట్టి మాట్లాడదవు, నా విధం పెట్టి పైన తెలియవు. మదం పెట్టి మాట్లాడదవు, నా
శివాయుధాన్ని మీద
దూరం
హర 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 వెళ్ళరా వెళ్ళు. దొంగవాడ, దొంగ కృష్ణ, నీవెంత?
సహదేవ సుదర్శనము వెనుదిరిగా చేసుకున్నారు నా మాయ వల్ల. పాండురాజు చనిపోగా చిటికెన వేలు గీకాడు సహదేవుడు. సర్వ విద్యలు అస్త్ర విద్యలు మాయజాలములు వచ్చును. చిన్నవాడి చేత దీని వంచన గావించి జాలి పంజరములో దీన్ని చిక్కియాలి. చిక్కించి దీన్ని పట్టుకొని వచ్చి అర్జునుడికి పెళ్లి చేయాలి. అది నా మహిమ. సహదేవ భావమరిది ఇది వినుము.
బావ బావగారు
పాండు మహారాజు చనిపోగా మీ ఐదుగురు ఎవరైనా చనిపోతే నా వక్షస్థలమందు కాలేసుకుంటానని అభయమిచ్చారు.
మాకు అభయం ఇచ్చారు మీరు.
కంటికి మన కన్నుగుడ్డు ఉంది, దీనిపైన రెప్ప ఉంది. ఈ గుడ్డుకు ఎట్టి ఆపద వస్తే ఈ రెప్ప కాపాడుతుందో ఆ రీతిగా మిమ్మల్ని కాపాడారు ఇన్ని దినములు.
అవును
కాబట్టి అల్లిరాణి వద్దకు వెళ్ళి ఆ పుస్తకట్టిన వాడు మీ అన్న అర్జునుడు,
అవును.
దానికి కాబోయే భర్త, ఆమెతో ఎనిమిది మంది భార్యలు అవుతారు వానికి. అట్టి రహస్యం నాకు తప్ప ఎవరికి తెలియదు, నీకు చెప్పుచున్నాను. మెల్లగా వెళ్ళి నీ పాయపంజరంలో దాన్ని చిక్కించి నన్ను వెలుగు, నేను వచ్చి దాని కోపము శాంతించి వానికి పెళ్లి చేస్తాను.
సరే బావగారు, నేను చెప్పినతోనే వెళ్ళి శరపంజరముల చేత పులునిగాక లోపల ఏడ వైపుతున్నారో ఆ క్రమంలో నేను వేస్తాను.
వెళ్ళండి.
ప్రధానులారా, ఎవరురా ఈ మధురా నగరము లోపల ఈ పాండవులను ఓడించి అపరాధులుగా చేసిన వారు ఎవరు?
అయ్యా,
ఎవరు ఆడస్త్రీ ఎవరు?
ఏ మహారాణి అల్లిరాణి, మా మహారాణి అల్లిరాణి
ఇది మీ మహారాణి ఏది?
ఉన్నదా? నీతో ఏమైతే గెలుస్తావా పోతావా?
ఏ నీవు కాదురా, బ్రహ్మాది దేవతలను ఓడించేటువంటి సాహసం కలిగిన వాడు విన్నావా? వట్టివాడు అనుకున్నావా?
నువ్వు ఉన్నా గింత కవుతాడు, గెలుస్తావా? అది నగరాని దాని సైకిల్ ముండా.
ఎవరైనా నాకేం చేస్తావు? ఏ దుశ్శీలా, నీవేనా యుద్ధమునకు సిద్ధమై ఈ యాభై ఆరు రాజ్యముల రాజాని నన్ను ఓడించినట్టు అనుకున్నావా? నేనెవరో తెలుసా నీకు?
ఎవర్రా ఎవడ్రా?
అక్షర సహదేవుడు.